హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ మధ్యాహ్నం అండి. అందరూ భోజనం చేశారా ఫ్రెండ్స్? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో చూద్దాం రండి. వేడివేడిగా వైట్ రైస్, దోసకాయ వేసి చికెన్ కర్రీ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. దోసకాయ పెద్ద బాయిలర్ చికెన్. ఇది వచ్చేసి చెంచల కూర అండి, చెంచల కూర. ఇది కొర్రన్నం, కొర్రన్నం ఫ్రెండ్స్. కొర్రన్నంతో కోడి కూర అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. డైట్ చేయాలి అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా బెస్ట్ అండి ఇది. అసలు కొంచెం అన్నం తింటే మళ్ళీ సాయంత్రం వరకు అయితే ఆకలి ఉండట్లేదు ఫ్రెండ్స్, అంత ఫుల్ఫిల్ అయిపోతుంది పొట్ట. తక్కువ రైస్ ఎక్కువ కర్రీ. అందరూ తిన్నారా ఫ్రెండ్స్? నేనైతే భోజనం చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే తింటున్నాను.